జీహెచ్ఎంసీ ఎన్నికలలో తనకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిడాక్టర్ సత్యం శ్రీరంగం. కూకట్పల్లి నియోజకవర్గం బాల్నగర్ 120 డివిజన్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఓటమికి గల కారణాలపై కార్యకర్తలతో, డివిజన్ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సత్యం శ్రీరంగం మాట్లాడుతూ తను గెలవకపోయినా బాల్నగర్ డివిజన్లోని ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడుతానని తెలియజేశారు.
అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా రాజీనామా చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని పునర్వ్యవస్థీకరించాలి. గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి దాకా, వార్డు స్థాయి నుంచి డివిజన్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా పునర్వ్యవస్థీకరణ చేయాలనుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ఓటమి అయినప్పటికీ నేను స్థానికంగా 20 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. గెలుపోవటంతో సంబంధం లేదు. ఈ కాంగ్రెస్ పార్టీలో ఎప్పటికీ ఉంటాం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. మా కార్యకర్తలు కూడా అదే అన్నారు, అన్న మనమంతా లీడర్షిప్ బ్రహ్మాండంగా ఉందన్న, మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రజలు మనల్ని ఈసారి నమ్మలేదు, ప్రజల నమ్మకాన్ని మనం చొరగొనాలి, ప్రజలు మనల్ని నమ్మే విధంగా మన కార్యక్రమాలు చేయాలి, ప్రజలు నమ్మే విధంగా మన పార్టీ కార్యక్రమాలు ఉండాలన్న అన్నారు. కూకట్పల్లి నియోజకవర్గ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాము. కూకట్పల్లి నియోజకవర్గ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలనేది కూకట్పల్లి నియోజకవర్గ స్థాయి నాయకుల్ని మాట్లాడుకుంటాము. త్వరలో అంత పెద్ద స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో మీటింగ్ పెట్టి అందరూ ఎలా చేద్దాం, ఏం చేద్దాం అనే దాని మీద డిస్కస్ చేస్తాము. ఏదేమైనప్పటికీ ఈ ఓటమిని మేము అంగీకరిస్తున్నాం. ఈ ఓటమి గెలుపోటమి అనేది సహజము, ఒక స్పోర్టివ్గా తీసుకున్నాము. మేము ఒకటే స్పష్టంగా చెప్పదలుచుకున్నాము, ఈ ఓటమి ద్వారా నాకు నష్టపోయింది ఏం లేదు, నేను కోల్పోయింది కూడా ఏం లేదు. కూకట్పల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడే వరకు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాను. నియోజకవర్గ స్థాయిలో పార్టీని పునర్వ్యవస్థీకరిస్తాం, పటిష్ట స్థాయికి తీసుకెళ్తాము. మేము ఒకటే చెప్తున్నాం, ఏ సమస్య ఉన్నా వీళ్ళు చేసే అక్రమాలు, అధికార పార్టీ చేసే అన్యాయాల మీద ప్రశ్నించడానికి ఎక్కడ వెళ్ళిపోం. టీపీసీ అధికార ప్రతినిధిగా మా నాయకులందరూ కూడా అదే ధైర్యం ఉంది, అదే ధైర్యం చెప్పారు వాళ్ళందరూ కూడా. పార్టీ ఏ రోజు కూడా ఇంత కూడా వెనక్కి పోయే ప్రశ్నే లేదు. బ్రహ్మాండంగా పార్టీ కోసం పనిచేస్తాం. కాంగ్రెస్ పార్టీని నియోజకవర్గ స్థాయిలో నిలబెడతామని తెలియజేస్తూ, నా కోసం సహకరించిన, నా కోసం పార్టీలో పనిచేసిన ప్రతి వ్యక్తికి, ప్రతి నాయకుడికి నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you very much. జై కాంగ్రెస్ పార్టీ. నిలబడదాం, పార్టీ పనిచేస్తాం. మళ్ళీ చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ నేను పదవి లేదు, ఒక్కరి ఓటు కాంగ్రెస్ పార్టీ ఉంటా. ఇక్కడ అక్రమ సంపాదన చేసేది నేను బతకను, నాకు ఆ బతకొద్దు. అలాంటి బతుకు నాకు తల్లిదండ్రులు కోరుకోలేదు, నేను కోరుకుంటే నా పిల్లలు కూడా అవసరం లేదు, నాకు బతుకు నాకు అవసరం లేదు. మీరు మాత్రం ఇక్కడ ఏ ఇబ్బంది ఉన్నా.